హాయ్ హలో అందరికీ స్వాగతం సుస్వాగతం. క్రికెట్ ప్రియులకు మేము తెచ్చిన అదిరిపోయే విశ్లేషణలతో మీ ముందుకు వచ్చాం. నిన్నటి I P L twenty twenty five classic match Chennai Super Kings versus Mumbai Indians గురించి ఒక ఫుల్ మాస్ అండ్ సినిమాటిక్ రివ్యూతో మీ ముందుకు వచ్చేసాం. ఇంకెందుకు ఆలస్యం, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ మ్యాచ్ని మళ్ళీ లైవ్ లైవ్ చూడడానికి రెడీ కాదు? Okay then let's go. ఐపీఎల్లో ఎప్పుడు హై వోల్టేజ్ బ్యాటిల్ ఏదైనా ఉంది అంటే అది CSK vs MI. రెండు జట్లు సమర్థులైన చెరో ఐదు ట్రోఫీలతో నిలబడ్డ మేటి జట్లు అన్నమాట. ఇలాంటి రైవలరీ మ్యాచ్ కంటే క్రికెట్ ఫ్యాన్స్కి అసలు ఇంకా మామూలు పండగ ఇంకోటి ఉండదు. సో ఇక టాపిక్ టాపిక్లోకి వెళ్ళిపోతే ముంబై ఇండియన్స్ ఇన్నింగ్స్ని ఒకసారి చూసుకుంటే టాస్ గెలిచి ఎంఐ బ్యాటింగ్ ఎంచుకుంది. ఓపెనింగ్కి వచ్చిన రాహుల్ త్రిపాఠి మొదటి ఓవర్లోనే ఖలీల్ అహ్మద్ బౌలింగ్కి దొరికిపోయాడు. ఓటమి సంకేతం లాంటిది అని చెప్పచ్చు. అడుగు వేసిన వెంటనే అడ్డుగోడలు. మొదటి అవుట్తోనే ఎంఐ ఫ్యాన్స్కి షాక్. కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ స్టడీగా ముప్పై ఎనిమిది బంతుల్లో నలభై ఐదు పరుగులు చేశాడు. కానీ అసలు మ్యాజిక్ చెన్నై యువ స్పిన్నర్ నూర్ అహ్మద్ చేతిలో జరిగింది. నాలుగు ఓవర్లలో పద్దెనిమిది పరుగులు ఇచ్చి నాలుగు వికెట్లు తీసి ఎంఐని కష్టాల్లో నెట్టిపడేశాడు. నేను వదిలితేనే నీకు ప్రాణం, పట్టుకుంటే ప్రాణం పోతుంది. సో ఈ డైలాగు నూర్ బౌలింగ్ చూస్తే పక్కా సెట్ అవుతుంది. ఎంఐ బ్యాట్స్మెన్లు పూర్తిగా కష్టాల్లో పడిపోయారు. చివర్లో టిమ్ డేవిడ్ పరుగులతో పోరాడినా కూడా ఎంఐ ఇరవై ఓవర్లలో నూట యాభై తొమ్మిదికి తొమ్మిది మాత్రమే చేయగలిగింది. ఇక చూస్తే CSK CSK నుంచి చూస్తే CSK కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ ఆరంభం నుంచి అద్భుతంగా ఆడుతూ ముప్పై తొమ్మిది బంతుల్లో యాభై మూడు పరుగులతో టార్గెట్ను సులభం చేసి పడేశాడు. నేను ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే వినను అన్నట్టు రుతురాజ్ మైండ్ లోపలే రన్ అవుతున్నట్టు డైలాగ్ ఇదే ఉంటుంది. సో అయితే ఎంఐ యువ స్పిన్నర్ విఘ్నేష్ పుత్తూర్ తన ఐపీఎల్ అరంగేట్రంలోనే మూడు వికెట్లు తీయడం ద్వారా చెన్నైకి చిన్న షాక్ ఇచ్చాడు. ఒకసారి వెనకడుగు వేస్తే ఎదురుదాడి చేయడానికి సిద్ధంగా ఉండాలి అన్నట్టు ఎంఐ కంటే సిఎస్కేకి ఎక్కువగా సరిపోతుంది ఈ డైలాగు. సో కానీ అసలు హీరో రచిన్ రవీంద్ర సిఎస్కేకి చివరిలో ప్రెషర్ ఇచ్చి ప్రెషర్ పెరిగిన సమయంలో నలభై ఐదు బంతుల్లో అరవై ఐదు పరుగులు చేయడం ద్వారా విజయం దగ్గరికి తీసుకొచ్చాడు.
గెలుపు కోసం కాదు, గెలిచిన తర్వాత ఎలా ఉండాలో చూపించడానికి అన్నట్టు కథ నిజంగా అలా ముగిసింది. సో మొత్తానికి పంతొమ్మిది పాయింట్ ఒకటి ఓవర్లలో CSK నూట యాభై ఎనిమిదికి ఆరు స్కోర్ చేసి నాలుగు వికెట్ల తేడాతో మ్యాచ్ గెలుచుకుంది. సో స్టార్ పర్ఫార్మెన్స్ అంటే నూర్ అహ్మద్ CSK నాలుగు పద్దెనిమిది player of the match. Ruturaj Gaikwad C S K యాభై మూడు పరుగులతో కెప్టెన్సీ ఇన్నింగ్స్. రచిన్ రవీంద్ర CSK అరవై ఐదు నలభై ఐదు నైర్లను వదలకుండా సిఎస్కేని గెలిపించాడు. ఇకపోతే విఘ్నేష్ పుత్తూర్ MI మూడు వికెట్లు, మంచి డెబ్యూ మూమెంటే. సో మొత్తానికి కంక్లూజన్ చూసుకుంటే ఈ మ్యాచ్ మళ్ళీ రుజువు చేసింది, ఐపీఎల్ అంటే ఎప్పుడు అద్భుతాలకు కొదవ అనేది ఉండదు అని. ఫ్యాన్స్కి ఫుల్ ఎంటర్టైన్మెంట్, కొత్త టాలెంట్కి గ్రేట్ ఆపర్చునిటీ. CSK మరోసారి తలైవా స్మార్ట్ ప్లేతో సత్తా చాటింది. కింగ్ ఎవరని అడిగితే <laughs> జవాబు మాత్రం ఒకటే, అది చెన్నై. సో ఈ మాస్ మానియా మస్త్ మ్యాచ్ విశ్లేషణ మీకు నచ్చిందా? అయితే లైక్, షేర్, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా ఇలా మైండ్ బ్లోయింగ్ క్రికెట్ స్టోరీల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి, వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఇంకోసారి కలుద్దాం. Until then keep loving cricket.